అందరికీ నమస్కారం అండి. Dondakayakottimirakaram చేస్తున్నాను. ఇదిగోండి, చిన్న అల్లం ముక్క వేసాను, 4 వెల్లుల్లి రెబ్బలు, 1.5 ఉల్లిపాయి, ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర మొత్తం వేసేసి మిక్సీ పెట్టాలి. ఇదిగోండి ఇలా అయింది, కొంచెం మెత్తగా అయిపోయింది, కానీ బరకగా ఉండాలి. స్టవ్ అంటిస్తున్నాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. జీలకర్ర వేయాలి, కొంచెం కరివేపాకు, జీలకర్ర కరివేపాకు వేగిపోయింది. ఈ రుబ్బుకున్న మిశ్రమం వేస్తున్నాను. ఇది అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. ఇదిగోండి ఇలాగే కలుపుతూనే ఉండాలి. మూత పెడుతున్నాను. ఇదిగోండి ఇంకా అవ్వాలండి, ఇంకా కొంచెం వేగాలి. ఇదిగోండి పావు కేజీ దొండకాయలు, ఒక కాయ 4 ముక్కలు చొప్పున కట్ చేశాను. పావండి ఇవి. అంతా వేగిందండి, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు ఇందులో వేసేస్తాం. ఈ రెండు కలిపి బాగా వేయించాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఈ మెత్తబడ్డానికి. కాసేపు మూత పెడుతున్నాను.
మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలపాలి. అంతా కలిపేసాను. ఇలాగే చెయ్యాలి. ఎప్పుడు ఒకేలా కూర కాకుండా కొంచెం వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. దొండకాయ ఎప్పుడు దొండకాయ కూర కాకుండా, అందుకని ఇలా చేస్తున్నాను. మేము ఇలా చేసుకుంటుంటాం. చాలా ఈజీ, ఎవరైనా చేసి ఇవ్వచ్చు. కొంచెం వాటర్ వేస్తున్నానండి, అడిగట్టకుండా. ఒక స్పూనే వేసాను. ఇదిగోండి మూత తీసి చూస్తున్నాను ఎలా ఉందో. ఉడికిపోయిందండి దొండకాయ ముక్క. ఇంకో 2 చెంచాలు పెరుగు తీసుకున్నాను. బాగుంటుంది పుల్ల పుల్లగా పెరుగేస్తే. ధనియాల పొడి వేస్తున్నాను. ఎందుకంటే పసుపు వేస్తున్నాను. ఎందుకంటే కారం వేస్తున్నాను. మూత పెట్టి కాసేపు మగ్గనిస్తానండి. అయిపోయినట్లేనండి. ఇదిగోండి ఇలా అయింది, ఉడికిపోయింది. ఇదిగోండి కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడాను.
బాగా కలిపిస్తున్నాను. అంతా అయిపోయినట్లే. దొండకాయ కొత్తిమీర కారం చూడండి ఎంత బాగా కనబడుతుందో. అట్లేనండి కూర దొండకాయ కొత్తిమీర కారం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ నచ్చకపోతే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.